Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కర్నూలు బస్సు ప్రమాదానికి కారణమైన శివశంకర్ ఉన్నారంటే బైక్ నడిపిన వ్యక్తి. సో తన ఫ్రెండ్ ఇప్పుడు ఎర్రిస్వామిని పట్టుకోవడం జరిగింది. సో అతను చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు బస్సు డ్రైవర్దే తప్పు అని అంటున్నారు. ఎందుకంటే బస్ డ్రైవర్ ఏం చెప్తున్నాడంటే చీకట్లో ఆ బైక్ కనిపించలేదు, వర్షము అని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే ఎర్రిస్వామి ఇంటరోగేషన్ చేస్తే మాత్రం అదంతా తప్పు, అతను చూస్తాడు, కావాలనే గుద్దాడినట్టుగా చెప్పినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి సార్. మరి ఇప్పటి వరకు ఆ బైక్ నడిపిన శివశంకరే కారణం అనుకున్న అందరూ కూడా ఇప్పుడు బస్ డ్రైవరే కారణం అని కూడా అంటున్నారు. అసలు ఏ కారణం అయి ఉండొచ్చు ఈ బస్సు ప్రమాదానికి? శివశంకర్ పాత్ర ఎంత ఉంది, బస్ డ్రైవర్ పాత్ర ఎంత ఉంది, ఇంకా ఇతర ఏమన్నా కారణాలు ఇన్వాల్వ్ అయి ఉంటాయా సార్ ఈ ప్రమాదానికి?
ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద ప్రమాదం 2013లో పాలెం, మహబూబ్ నగర్ జిల్లాలో పాలెం దగ్గర జబ్బార్ ట్రావెల్స్ అది జరిగింది. అప్పుడు 52 మంది ఉంటే 45 మంది చనిపోయారు. అది అతిపెద్ద ప్రమాదం. దాని తర్వాత మళ్ళీ అంత పెద్ద ప్రమాదం ఇప్పుడు జరిగింది కర్నూలు రోడ్లో. ఇది రెండు కూడా హైదరాబాద్ బెంగళూరు నేషనల్ హైవే 44లోనే జరిగాయి ఈ రెండు యాక్సిడెంట్లు కూడా. అప్పుడేమో అది జబ్బార్ ట్రావెల్స్ ఏమో కల్వర్ట్ గుద్దుకొని అక్కడ నుంచి మంటలు వ్యాపించి అది అర్లీ మార్నింగ్ 5 o'clock జరిగింది. ఇదేమో ఇది ఇంకొంత విచిత్రంగా జరిగింది. ఇదేమో శివశంకర్ అనే <clears throat> ఒక బైకరు తన ఫ్రెండ్ ఎర్రిస్వామిని వాళ్ళ ఊర్లో తుగ్గలి ఊర్లో దించడానికి లక్ష్మీపురం నుంచి బయలుదేరారు. అక్కడ నుంచి ఒక శివప్రసాద్ పెట్రోల్ HP petrol బంక్లో 300 రూపాయలు పెట్రోల్ పోయించుకున్నారు. ఆల్రెడీ అతను ఒక బెల్ట్ షాప్లో తాగి, ఇద్దరు కూడా తాగి ఉన్నారు. సీసీటీవీ ఫుటేజ్లో కూడా తెలుస్తుంది. సో అక్కడి నుంచి అతను 5.5 కిలోమీటర్ల దూరంలో ఒక యాక్సిడెంట్కి గురై అతను చనిపోయాడు. ఫ్రెండ్ ఏమో ఏరుస్వామి డివైడర్ మధ్యన గడ్డిలో పడి బతికాడు. దాంతో ఎర్రిస్వామి బైక్ ఇతన్ని ఫ్రెండ్ని చూశాడు, ఉన్నాడా లేదని, వాడు చనిపోయినట్టు తెలిసింది. ఇతను ఏదో బతికించడానికి ట్రై చేశాడు, గుండెల్ని అది మేడ అవన్నీ చేశాడు, కాలేదు. దాంతో అతన్ని రోడ్డు పక్కకి లాక్కున్నాడు. ఈ లోపల బైక్ను కూడా లాగుదాం అనుకుంటే దూరం నుంచి బస్సు హార్న్ వినబడింది, బస్సు వేగంగా వస్తుంది. దాంతో ఎర్రిస్వామి పక్కకు వచ్చాడు. బైక్ ఈ బస్సు దూరం నుంచి చూసి హార్న్ ఇచ్చాడని చెప్తున్నారు లక్ష్మయ్య, మిర్యాల లక్ష్మయ్య అనే డ్రైవరు. సో కానీ ఆ బైక్ మీదకి వెళ్ళిపోయాడు అతను. బైక్ని లాక్కొని ఒక 200 మీటర్లకి వెళ్ళాడు. ఈ లోపల మంట వచ్చింది. దాంతో అతను పక్కనున్న శివనారాయణ అని ఎక్స్ట్రా డ్రైవర్ని లేపారు. వాళ్ళిద్దరు కలిసి కిందకు వచ్చి ఆ మంటల్ని వాటర్ బాటిల్తో ఆపడానికి ట్రై చేశారు. ఈ లోపల పెరిగిపోయి లక్ష్మయ్య పారిపోయాడు. శివనారాయణ రాడ్ ఉంటే రాడ్తో అద్దాలు పగలగొట్టాడు. ఎందుకంటే మెయిన్ డోర్ జామ్ అయిపోయింది. ఈ హైడ్రాలిక్ వైర్స్ జామ్ అయిపోవడంతో డోర్ తెరుచుకోలేదు. ఈ లోపల పొగ, దట్టమైన పొగ అవన్నీ వచ్చేసాయి. దాంతో కొంతమంది ఇవన్నీ గమనించి కొంతమంది లేచి ఎమర్జెన్సీ డోర్ని కష్టపడి, అది కూడా త్వరగా ఓపెన్ కాలేదు, కష్టపడి ఓపెన్ చేసి కొంతమంది బయటపడ్డారు. ఇంకొంత ఈ డ్రైవర్ కొట్టడం వల్ల అట్లాగే ఇంకొక అతను అక్కడ శ్రీహర్ష అని అక్కడ అటు వెళ్తున్న అతను రాయితో ఇంకొక విండో పగలు కొట్టాడు. ఈ రెండు విండోల నుంచి ఈ ఎమర్జెన్సీ డోర్ నుంచి మిగతా 27 మందికి పైన వాళ్ళు తప్పించుకోగలిగారు. సో ఈ ప్రజెంట్ డ్రైవర్ వెళ్ళిపోయాడు. సో మిగతా వాళ్ళు ఏంటంటే ఈ పొగ పీల్చుకొని చాలా మందికి స్పృహ తప్పిపోవడం, దాని నుంచి మంటలు కూడా వేగంగా ఇచ్చేసి, దీనికి ఇంకొక కారణం ఏంటంటే ఆ లగేజీ దీంట్లో దాదాపు 294 ఎంతో కొత్త సెల్ ఫోన్లు ఉన్నాయి. ఆ ఫోన్లు బ్యాటరీ, లిథియం బ్యాటరీ పేలడం కూడా ప్రధాన కారణం అయింది. అట్లాగే ఈ ఫస్ట్ అసలు స్టార్టింగ్ వచ్చి ఈ బైక్ ట్యాంకర్ ఏదైతే ఉందో అది మూత ఊడిపోయి ఆ పెట్రోల్ కారడం, ఈ లోపల ఈ లాక్కోవడం వల్ల ఆ వేగంలో అంటే దాదాపు 100-120 కిలోమీటర్ల వేగంతో బస్సు వెళ్తుంది కాబట్టి ఆ నిప్పురవ్వలు ఎగిసి మంట స్టార్ట్ అయింది. అక్కడ నుంచి ఈ సెల్ ఫోన్లు పేలాయి. దాని తర్వాత బస్సు పెట్రోల్ ట్యాంకర్ కూడా, ఆయిల్ ట్యాంకర్ కూడా పేలిందని చెప్తున్నారు. ఈ రెండింటి వల్ల ప్రమాదం సివియర్గాను స్పీడ్గాను వచ్చింది. దాంతో తప్పించుకోలేకపోయారు, 19 మంది చనిపోయారు. అందులో ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఉన్నారు. సో ఇప్పుడు దీనికి కారణాలని అన్వేషించే పని చేస్తున్నారు. ఎప్పుడైనా మనం యాక్సిడెంట్ల కారణాలు ఎందుకు అన్వేషించాలంటే ఫర్దర్గా ఇలాంటి యాక్సిడెంట్లు నివారించాలంటే మనం కారణాలని సైంటిఫిక్గా విశ్లేషించాల్సి ఉంటుంది. సో మనం సెంటిమెంట్లకు ఇంకో దానికో పోకుండా సైంటిఫిక్గా విశ్లేషించడం ద్వారా ఫర్దర్గా ఇలాంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండడానికి ఎలాంటి ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవాలి అనే దానికి కారణాలు మనకు అవసరం. ఆ రకంగా తీసుకున్నప్పుడు యాక్సిడెంట్కి అయితే కారణం మాత్రం ఖచ్చితంగా ఈ బస్సు యాక్సిడెంట్కి గురి కావడానికి కారణం మాత్రం శివశంకర్ తాగడం, హెల్మెట్ పెట్టుకోకపోవడం అనేది శివశంకర్ చేసిన తప్పు. అది ట్రిగ్గర్ అయింది, కారణమైంది. అయితే డ్రైవర్ మిస్టేక్ ఉంది. డ్రైవర్ కానీ కొంత జాగ్రత్తగా కానీ వచ్చుని ఉంటే డ్రైవర్ దీన్ని బైక్ని ముందే చూశాడని చెప్తున్నారు. ఎర్రిస్వామి చెప్తున్నాడు, నన్ను చూసి హార్న్ ఇచ్చాడు, నేను వచ్చేసాను, మరి బైక్ మీద వెళ్ళిపోతాడు అనుకోలేదు నేను, అతను వెళ్ళిపోయాడని చెప్తున్నాడు. కాకపోతే ఏంటంటే డ్రైవర్ చెప్తున్నది ఏమంటే, నాకు అది బండి కనబడలేదు, రోడ్డు నల్లగా ఉంది, బండి కూడా నల్లగా ఉంది, కనబడలేదు అన్నాడు. పూర్ లైటింగ్ కూడా ఉందని చెప్తున్నాడు. ఓకే, అది కూడా వాస్తవం అనుకుందాం. సో అయినా కూడా ఆపినాక కనీసం మంటలు వచ్చినప్పుడు అతను కూడా నిలబడి అతను ఇంకొక రెండు అద్దాలు ఒక అద్దాలు కానీ పగలగొట్టుంటే ఇంకొంత కనీసం ఒక 10 మంది సేవ్ అయ్యి ఉండేవాళ్ళు అనేది ఇప్పుడు ఇన్వెస్టిగేటివ్ పోలీసులు అక్కడ చెప్తున్నమాట. సో డ్రైవర్ది లక్ష్మయ్యది ప్రధాన తప్పుగా మనకు కనబడుతుంది ఏది జరిగిన తర్వాత. అట్లాగే దీంట్లో ఇంకా కారణాలను విశ్లేషిస్తే సేఫ్టీ మెథడ్స్ ఈ బస్సులో లేవని, ఈ బస్సే అసలు తీసుకున్నదే వీళ్ళు దీన్ని సీటింగ్ కోసం పర్మిషన్ తీసుకున్నారు. ఇక్కడ 2018 నుంచి 23 వరకు వేరే వాళ్ళ దగ్గర నుంచి అక్కడ నుంచి ఇతని దగ్గరకు వచ్చింది. వేమూరి వినోద్ కుమార్ ఓనరు. అతను ఏం చేశాడంటే దీన్ని ఫస్ట్ డయ్యూ డామన్లో రిజిస్ట్రేషన్ చేశాడు. తర్వాత ఒరిస్సాలో రాయగఢ్లో రిజిస్ట్రేషన్ చేశాడు. రాయగఢ్లోది 1 year పడుతుంది కాబట్టి ఈ లోపల డయ్యూ డామన్లో రిజిస్ట్రేషన్ చేసి ఆ నెంబర్తో నడుపుతున్నాడు. దీన్ని తీసుకునిందేమో రిజిస్ట్రేషన్ ఏమో ఇది సీటింగ్ అని తీసుకొని దాని తర్వాత కన్వర్ట్ చేశారు స్లీపర్గా. కన్వర్ట్ చేసినప్పుడు ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్, ఫైర్ రిప్రెషింగ్ సంబంధించిన చేయాల్సిన ఇవన్నీ సేఫ్టీ మెజర్స్ ఏవి కూడా బస్సులో చేయలేదనేది ఇప్పుడు దాన్ని ఇన్స్పెక్ట్ చేసిన వాళ్ళు చెప్తున్నారు. ఫోరెన్సిక్ వాళ్ళు కానీ, ఇన్స్పెక్షన్ టీమ్ కానీ, మోటార్ వెహికల్స్ సంబంధించిన వాళ్ళు, ఆర్టీఏ అధికారులు అంతా ఇన్స్పెక్షన్ చేసిన వాళ్ళు తెలిసిందేమంటే సేఫ్టీ మెజర్స్ ఏమి లేవు. బస్సులో అంటే ఫైర్ వచ్చినప్పుడు ఎక్స్టింగ్విష్ చేయడానికి ఎక్స్టింగ్విషర్స్ లేవు, అద్దాలు కొట్టడానికి అక్కడ సుత్తి కావచ్చు లేదా గుడ్డ లాంటిది కావచ్చు అవి పెట్టలేదు. తర్వాత అక్కడ ఉన్న మొత్తం మెటీరియల్ అంతా కూడా చీపు, అంటే ఫైర్కి ఈజీగా ఉండే ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ని వాడారు. అది కూడా రెసిస్ట్ చేసే మెటీరియల్ని వాడు ఉండాలి, అవేం వాడలేదు. అంటే నామ్స్ ఏవి ఫాలో కాలేదు. ఓనరు డబ్బులు ఎక్కువ పెట్టకుండా ఉండడం కోసం ఓనర్ అంతా చీప్ మెటీరియల్ వాడడం ఇవన్నీ జరిగాయి అనేది, అంటే ఓనర్ వైపు నుంచి బస్సులోనే సేఫ్టీ మెజర్స్ తప్పు ఉన్నది అనేది ఇంకొక కారణం. ఇక నాలుగవ కారణం ఫోన్లు. ఈ 400, 294 ఎంత ఏవైనా కూడా అక్కడ మొబైల్ ఫోన్లని లగేజ్లో తీసుకుపోకూడదు, అది ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ని తీసుకెళ్ళకూడదు, వాటికి సపరేట్ ఇవి ఉంటాయి. సో అది తీసుకెళ్ళడం అనేది అదేంటంటే ఎన్హాన్స్ చేసింది ప్రాబ్లమ్ని ఎన్హాన్స్. అవి లేకపోతే కూడా ఇంత పెద్ద ప్రమాదం ఇంత క్విక్గా జరిగేది కాదు.
ఓకే.
కాబట్టి అది కూడా ఒక కారణం. ఇక ఐదవది బెల్ట్ షాపులు. బెల్ట్ షాపులు నిర్ణీత టైం అసలు బెల్ట్ షాపుల్ని అలో చేయకూడదు, కానీ బెల్ట్ షాపుల్ని అలో చేస్తున్నారు. అవి నైట్ అండ్ డే పనిచేస్తున్నాయి. దానివల్ల శివశంకర్ తాగడం, శివశంకర్ ఇది కావడం, ఇవన్నీ కూడా బెల్ట్ షాప్ కూడా కారణంగా చెప్పుకోవచ్చు. అట్లాగే రోడ్డు నేషనల్ హైవే 44 గతం ముఖ్యంగా కర్నూలు బెల్ట్ విపరీతంగా యాక్సిడెంట్లు ప్రోన్ ఏరియా అని చెప్తున్నారు. సో రోడ్లు మెయింటెనెన్స్ లేవు, గుంతలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, ఎవరు మెయింటెనెన్స్ చేయట్లేదు. పైగా పూర్ లైటింగ్ క్వాలిటీ. నేను కూడా అనేకసార్లు నేషనల్ హైవేలోకి వెళ్ళాను, లైటింగ్ క్వాలిటీ చాలా పూర్గా ఉంటుంది, ఎక్కడ ఏమి కనబడదు, వర్షం పడితే ఇంకా గందరగోళంగా ఉంటుంది. కాబట్టి డ్రైవర్ చెప్పిన దానిలో కొంత వాస్తవం ఉంది. కాబట్టి నేషనల్ హైవే అథారిటీ ఏదైతే ఉందో అది కూడా బాధ్యత వహించాలి. ఇక ఆర్టీఏ అధికారులు, గవర్నమెంట్ అంటే ఇక్కడ ఏంటంటే రూల్స్ సరిగా లేవు. ఇక్కడ ఎందుకు రిజిస్టర్, ఇక్కడే కంపల్సరీ, ఇక్కడ తిరగతా ఉన్నాయి కాబట్టి ఇక్కడే రిజిస్ట్రేషన్ చేయించాలని రూల్స్ లేవు. ఇక్కడ రేట్ల దగ్గర ఉన్నాయి. ఇదేంటంటే ఈ రవాణా అనేది ఉమ్మడి అంశం, అంటే రాష్ట్రాల పరిధిలోనూ సెంటర్ పరిధిలోనూ ఉంటుంది ఉమ్మడి అంశం. దీనికి ఒక నేషనలైజ్డ్ పాలసీ లేకపోతే ఇట్లా ఎక్కడైతే లూప్ హోల్స్ ఉన్నాయో దాన్ని పట్టుకుని నాగాల్యాండ్, డయ్యూ డమను ఇలాంటి ఏరియాల్లో వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని రావడం, NLNL బోర్డులు మనకు చాలా కనబడతాయి నాగాల్యాండ్. సో దీనివల్ల ఏముందంటే వీళ్ళు అక్కడికి మామూలుగా లైసెన్స్ రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు మొత్తం బస్సుని ఫిజికల్గా ఎగ్జామిన్ చేయాలి, కానీ వీళ్ళు అక్కడ ఎగ్జామిన్ చేయనీయకుండా అక్కడ ఇచ్చేస్తున్నారు. వాళ్ళ డబ్బులకి డబ్బులు వస్తాయి కదా అని, రెవెన్యూ వస్తుందని వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ గవర్నమెంట్ రోల్ కానీ ఆర్టీఏ అధికారుల రోల్ కూడా క్లియర్గా ఉంది. అట్లాగే దీని ఇన్స్పెక్షన్ జరగలేదు. ఆల్రెడీ దీని మీద 16 చలానాలు పెండింగ్లో ఉన్నాయి, 23,000 వరకు ఇది కట్టాలి. అట్లాగే డ్రైవర్ కూడా మోసం చేసి 10th class certificate ఉందని ఫేక్గా తీసుకున్నాడు అనేది అర్థమవుతుంది. ఇవన్నీ ఏంటంటే రిగరస్గా డ్రైవర్లకి రిగరస్ ఇన్స్పెక్షన్స్ లేవు, బస్సుకి ఇన్స్పెక్షన్ లేవు. సో అధికారులకి ఇట్లా గవర్నమెంట్ వైపు నుంచి కూడా తప్పు ఉంది. అట్లాగే స్లీపర్ బస్సులోనే ఈ ప్రాబ్లం, డిజైన్లోనే ప్రాబ్లం. అందుకని జపాన్ లాంటి కొన్ని దేశాలు స్లీపర్ బస్సుల్ని బ్యాన్ చేశాయని చెప్తున్నారు. ఎందుకంటే స్లీపర్ బస్సులు ఫైర్ వస్తే ఎటు పోయే పరిస్థితి లేదు, బయట నుంచి గాలి రాదు, మొత్తం విండోస్ ఇది చేసేస్తారు. సో స్లీపర్ బస్సుల్ని అలో చేయడమే మేజర్ ప్రాబ్లం అనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే మొన్న కూడా లాస్ట్ మంత్ కూడా జైసల్మార్లో బస్సు ఇట్లాగే తగలబడిపోయింది. అంతకుముందు మనకి ఇక్కడ పాలెంలో 2013లో పాలెంలో 45 మంది స్లీపర్ బస్సులోనే హెబ్బార్ ట్రావెల్స్లో చనిపోయారు. అలాగా జబ్బార్ ట్రావెల్స్లో చనిపోయారు. అలాగా స్లీపర్ బస్సుల్లోనే ప్రాబ్లం ఉంది. నెక్స్ట్ జనరల్గా ఏంటంటే వెదర్ కండిషన్స్ కూడా బాగాలేవు. వర్షం పడుతూ ఉండడం వల్ల కూడా అతనికి విజిబిలిటీ అనేది తగ్గిపోతుంది, లైటింగ్ విజిబిలిటీ అనేది, టైమింగ్ కూడా 2 గంటల తర్వాత నిద్ర అనేది కంపల్సరీగా, అంటే అలర్ట్గా ఉండదు మైండ్, కొంత స్లీపీనెస్ ఉంటుంది, అది కూడా కారణమైంది. ఇక ప్యాసింజర్స్తో కూడా ఎలా ఉంటుందంటే అందరూ నాతో సహా మనం ఏ ఇంకా చేరావా అని ఇంట్లో వాళ్ళు ఫోన్ చేస్తే వీడు ఎద్దల బండిలాగా పోతున్నాడు, పోవట్లేదు వీడు అని తిడతాం మనం. మనమే ఏంటయ్యా నువ్వు ఎలా పోతున్నావు, మేము ఎప్పుడు లేదు, మేము ఆఫీస్కి వెళ్ళాలి, నాకు ఇంటర్వ్యూ ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉందని మనం స్పీడ్కి అలవాటు అయిపోయినాం. నిజంగా స్పీడ్ అవసరం లేకపోయినా, మనం సోకాల్డ్ పీకేది ఏం లేకపోయినా వేగంగా పోవాలి, వేగంగా పోవాలి. నేను ఈ మధ్య అయితే అబ్బాయిలు ఎలా వెళ్తున్నారంటే 160, 170, 180 కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నారు. ఈ వేగంతో ఖచ్చితంగా ఏ ప్రాబ్లం వచ్చినా ఎవరు కూడా బ్రేక్ లేసి ఆపే పరిస్థితి లేదు. ఆ అతి వేగం అనేది, ఎందుకు నేను నిన్న కూడా చెప్పాను, మొత్తం నేషనల్ హైవేస్ మొత్తం రోడ్లలో 2% ఉంది, కానీ యాక్సిడెంట్లు జరుగుతూ ఉండేది 35% యాక్సిడెంట్లు నేషనల్ హైవేస్లోనే జరుగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం 80% కారణం ఈ స్పీడే. ఇప్పుడు ఈ బస్సు కూడా 120 కిలోమీటర్ల వేగంతో ఆ టైంలో వస్తున్నాయంటే ఇంకా అతను బ్రేక్లు వేయలేడు, ఏమి వేయలేడు. సో వేగం కూడా ఒక కారణం. దీనికి కారణం ఏంటి, 8 లోపల అలో చేయరు కాబట్టి 8 లోపల వెళ్ళాలి. ఇక్కడ లేటుకు బయలుదేరితే అక్కడ అర్లీకి వెళ్ళాలి. వెళ్ళగాలంటే డ్రైవర్ల మీద ప్రెషర్ ఉంటుంది, స్పీడ్కి వెళ్ళాలి, స్పీడ్కి వెళ్ళాలి. సో ఇటు ప్యాసింజర్లు కూడా మారాలి. అట్లాగే ఓవరాల్గా ప్రైవేటైజేషన్ వల్ల కూడా ఇది కారణం అని చెప్తున్నారు. గవర్నమెంట్తో పోలిస్తే ప్రైవేట్ వెహికల్స్లోనే ఎక్కువ యాక్సిడెంట్లకు కారణం ఏంటంటే వీళ్ళ గ్రీడు, డబ్బులు సంపాదించాలని ప్రాపర్గా మెయింటైన్ చేయకపోవడం, ప్రాపర్ డ్రైవర్లకు సరైన స్లీప్ లేకపోవడం, దీనివల్ల అంతా కూడా కారణం అనేది ఒక విశ్లేషణ. కానీ ప్రైవేటైజేషన్ మనం ఆపలేం. సో కాబట్టి ఏంటంటే ఇక్కడ బస్సు సేఫ్టీ, డ్రైవరు ఇది, తర్వాత నేషనల్ హైవేల మీద బైకుల్ని ఆటోల్ని అలో చేయకపోవడం, మెయింటెనెన్స్ సరిగా ఉండడం, డ్రైవర్లకి ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వడం, లైసెన్స్లు కరెక్ట్గా ఉన్నాయో చూసుకోవడం, ఆర్టీఏ అధికారులు మోర్ బాధ్యతగా వ్యవహరించడం.